అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఒక యువకుడు కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ సాధన చేసి వెళ్ళినవాడు. ఈ రోజు పౌర్ణమి కదా, ఒక గుంపుతో వచ్చాడు. అతని మాటల్లో, ఆ రోజుల్లో ఇక్కడ కొంతకాలం గడిపిన జీవితమే ఆనందమైన జీవితం. అది భలే జీవితం. కానీ వెళ్ళిపోవలసి వచ్చింది. భగవంతుడు ఇలా చేశాడు నన్ను. ఇది అతను చెప్పే వరుస. ఇక్కడ సాధువుల సాంగత్యంలో దొర్లిన విషయాలు వివరణ. రమణులు ఇలా అనేవారు, నేను దారి చూపాను, ఆ దారిని వెళ్ళు వెళ్లకపో, అది నీ ఇష్టం. అదే విధంగా భగవంతుడు నీకు ఇచ్చిన, నీకు వచ్చిన అవకాశాన్ని నీవు నీ ప్రయత్న లోపం లేకుండా కాపాడుకోవడానికే ప్రయత్నం చేయగలగాలి. ఆ పైన ఈశ్వర కృప ఎలా ఉంటే అట్లా జరుగుతుంది. అంతేకాని మన ప్రయత్నంలో లోపాన్ని పెట్టుకుని అందుకు ఈశ్వరుణ్ణి నిందిస్తే ఎట్లా? ఒకసారి ఒక భక్తుడు మృత్యుకోరల్లో ఉన్నప్పుడు రమణులు స్వయంగా అనుగ్రహించారు. కానీ ఆ భక్తుడు తన ఆత్మీయులు రావటం చేత కళ్ళు తెరిచాడు. ఈ విషయం మహర్షికి చెప్పినప్పుడు, అరే మనసు తప్పించుకున్నాడే అని సెలవు ఇవ్వడం జరిగింది మహర్షి. మనసు అనగా దొంగ. అంటే ఇక్కడ ప్రాణం అతని కళ్ళల్లో గుండా వెళ్ళింది అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మహర్షి అనుగ్రహంతో మోక్షం పొందవలసిన అతను అతని ఆత్మీయుల వాసనా బలం చేత మరలా భౌతిక లోకంలోకి వచ్చాడు అని చెప్పవలసి ఉంటుంది. అంతేకాని మోక్షం రాలేదని మహర్షిని నిందిస్తే ఎట్లా? శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చిపోయే ఒక భక్తునికి భావపారవశ్య స్థితి కలుగుతూ ఉండేది. ఈ విషయం మీద శ్రీరామకృష్ణులు ఆ భక్తుడితో ఎంతో ఆప్యాయంగా ఉండేవారు. కానీ శ్రీరామకృష్ణుల మహాసమాధి అనంతరం అతని వేరే మార్గంలోకి వెళ్ళిపోయారు. ఈ విషయం మీద స్వామి వివేకానంద ఒకసారి ఇలా అన్నారు, అతనిలో ఇంకా ఏవో వాసనలు ఉండి ఉండడం చేత అతను వేరే దారిలోకి వెళ్ళిపోయి ఉండవచ్చునేమో. రమణులు సెలవిచ్చినట్లు వారి వారి కర్మానుసారం జరుగుతూ ఉంటుంది అంతే. సాధన కోసం ఇక్కడికి వచ్చిన కొందరు యువకులు మన కళ్ళ ముందే వెళ్ళిపోయారు కదా అని అన్నారు ఇక్కడ సాధువులు. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్సులో ఓం నమో భగవతే శ్రీ రమణాయ అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలాగే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.